ఇప్పుడు లోకమంతా సువార్త ప్రకటించబడుతుందిగా, లోకమంతా వాక్యం ప్రకటించబడుతుందిగా. మరి ఈ వాక్యము సరి అయినదేనా? ఈ వాక్యము సంపూర్ణమైనదేనా? కల్తీ లేనిదేనా? ఒరిజినల్దేనా అని మనం ఆలోచించుకోవాలో తెలుసుకోవాలంటే దాని గురించి ఇంకో భక్తుడు రాపిస్తున్నాడు, చూద్దాం దాని గురించి. ఓకేనా? చూడండి, జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జిస్తారట. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే అండి. మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం, మేము క్రైస్తవులు క్రైస్తవులు చెప్పడం ఆఫ్ చేయాలి మనం. ఓకేనా? ముందు మనం ఏం చేయాలంటే తెలుసా, దేవుణ్ణి మనం ముందు ప్రేమించాలంటే మన దగ్గర ఉన్న క్యారెక్టర్ ఏంటో చెప్తున్నాడు. జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు అంటండి. అంటే దేవుని వాక్యం మన హృదయంలో లేకపోతే, ఓకేనా, వాక్యం ఇలా ఉంది, దాని ప్రకారంగా నేను జీవిస్తున్నానే ఆలోచన నీలో లేకపోతే వారు ఏమైపోతారంట? నాశనమగుదురు. బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరచి నిర్మూలమైపోతారంట అండి. చనిపోయేంత వరకు తెలియదంట వాళ్ళకి, మరణించేంత వరకు తెలియదంట. వారు అదే అమాయకత్వంలో వెళ్ళిపోతూ ఉంటారంట, వారు అదే మాయలో ఉండిపోతారంట. వారు ఎలా అంటారంట? మైమరపులో ఉంటారంట. ఇది నిజము, ఇది నిజము, ఇది నిజము అని. ఓకేనా? ఇది వాస్తవము, ఇది వాస్తవము అని అనుకుంటా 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 ఒకరోజు కన్ను మూస్తారంట. కన్ను మూసిన తర్వాత అప్పుడు వారు ఎక్కడికి వెళ్ళిపోతారంట? పాతాళానికి జారిపోతారంట. కానీ జ్ఞానముతో నువ్వు జీవిస్తే, జ్ఞానముతో నువ్వు బ్రతికితే, నీ ఆత్మ జ్ఞానానుసారమైన జీవితం నీలో ఉంటే నీవు జీవ మార్గానికి వెళ్తావంట.